వృషభ రాశి వారి యొక్క వారఫలాల గురించి మనం తెలుసుకుందాం. పదిహేడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వృషభ రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా మనం వారఫలాలు చూసుకున్నట్లయితే, ద్వితీయంలో బృహస్పతి, తృతీయంలో బుధ శుక్రులు, అర్ధాష్టమ చంద్ర రవికేతులు సంచారం, పంచమ కుజుడు, దశమస్థిత రాహు, ఏకాదశ శనైశ్వరుడు యొక్క సంచారం. ఇక వృషభ రాశి వారికి ఈ వారంలో ప్రయత్నపూర్వకంగా ప్రతి పనిలో చక్కటి విజయాలు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. ఈ రాశి వారికి లాభస్థిత శనైశ్వరుడు, దశమ రాహు యొక్క సంచారం. తలపెట్టే ప్రతి పనిలో కాస్త శ్రమతో కూడుకున్నటువంటి కార్యాచరణ కనిపిస్తుంది. అంటే ఏ పని మొదలుపెట్టేప్పటికీ సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసి రావటం, అలసట, ఒత్తిడి భారం, మానసికమైనటువంటి కాస్త అనిశ్చిత వాతావరణం కనిపిస్తుంది. కాబట్టి వారం ప్రారంభంలో ప్రతి పనిలో చక్కటి విజయాలతో ప్రారంభమవుతుంది. ఈ వారాంతంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. అలాగే వృత్తి వ్యాపారాల వారికి కూడా వృషభ రాశి వారు ఈ వారంలో చక్కటి విజయాలు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారాలు సానుకూల పరిస్థితులు కలుగుతాయి. నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు. ఉద్యోగస్తులకు శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. నూతన ఉద్యోగ విషయాలలో కూడా సానుకూల పరిస్థితులు ఉంటాయి. అయితే ఈ రాశి వారికి దశమ రాహు, అలాగే తృతీయంలో బుధ శుక్రుల యొక్క సంచారం, పంచమ కుజుని యొక్క సంచారం. ముఖ్యంగా వృషభ రాశి వారు ఆరోగ్య విషయాల్లో కాస్త శ్రద్ధ తీసుకోవటం చెప్పదగ్గ సూచన. అలాగే సంతానార్థులు కానీ కుటుంబ విషయాల్లో కానీ కొంత ప్రయత్నపూర్వకంగా మనం కష్టం ఎక్కువగా అనిపిస్తుంటుంది. లాభస్థితి విషయాల్లో కొంత ఆలస్యం కనిపిస్తుంది. కాబట్టి మనోధైర్యాన్ని వదులుకోకండి వృషభ రాశి వారు. ద్వితీయంలో బృహస్పతి యొక్క సంచారం వల్ల వివాహాది శుభ కార్యక్రమాలు జరుగుతాయి. మనోధైర్యంతో ముందుకెళ్ళొచ్చు. విద్యార్థులకు ప్రోత్సాహకరమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి ఈ వారంలో చాలా సానుకూల పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా వ్యవసాయదారులకు అనుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి పంటలు కానీ పంటకు సంబంధించి మీ శ్రమకు, మీ కష్టానికి చిన్న తరహా వ్యాపారస్తులకు కానీ వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు ఈ వారంలో చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక వృషభ రాశి వారికి ఈ దశమస్థిత రాహు వల్ల అస్థిరత్వంగా అంటే కొంత ప్రయాణాలు ఎక్కువ చేయవలసి రావటం, ఆరోగ్య విషయాల్లో కాస్త శ్రమ, ఒత్తిడి భారం ఎక్కువగా కలుగుతూ ఉండటం, అర్ధాష్టమంలో ఉండేటువంటి రవి కేతువుల యొక్క సంచారం వల్ల ఈ వారాంతంలో ఈ రాశి వారికి కాస్త ఆరోగ్యపరమైన విషయాల్లో ఒత్తిడి భారం పెరుగుతుంది. ఔషధ సేవల వల్ల ఉపశమనం లభిస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్య సూచనల రీత్యా ఉపశమనం లభిస్తుంది. కుటుంబంలో నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. ఫైనాన్షియల్ లావాదేవీల విషయంలో సానుకూల పరిస్థితులు ఉంటాయి. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో ప్రయత్నపూర్వకంగా మీ శ్రమకు, కష్టానికి మంచి ఫలితాలు లభిస్తాయి వృషభ రాశి వారికి.
ఇక వృషభ రాశి వారికి కుటుంబ విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతూ ఉన్నాయి. మనోధైర్యం పెరుగుతుంది. దైవిక బలంతో కార్యాచరణ పూర్తి చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. పుణ్యక్షేత్ర దర్శనాలు, నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా వృషభ రాశి వారికి చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి తెలుసుకుందాం. ఇక వృషభ రాశి వారికి పంచమకేతువు, అర్ధాష్టమ రవికేతుల యొక్క సంచారం. ఈ వారంలో ఈ రాశి వారికి మానసిక ధైర్యం కోసం ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. ఆరోగ్య విషయాల్లో, ఉద్యోగ విషయాల్లో, ఇప్పటికే ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి అవకాశాలు దగ్గర దాకా వచ్చిపోయేటువంటి వారందరికీ కూడా ఈ వారంలో చక్కటి శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. అంటే నూతన ఉద్యోగ అవకాశాలని సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి. కాబట్టి వృషభ రాశి వారికి ఆదిత్య హృదయాన్ని చదువుకోవటం, సూర్య నమస్కారం చేసుకోండి. అలాగే ఈ రాశి వారికి అర్ధాష్టమ కేతు సంచారం వల్ల గణపతి యొక్క నామాన్ని, గణపతి స్తోత్రాలు చదువుకోవటం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఈ వారాంతంలో మీరు చక్కగా ఒక శనివారం రోజు శివాలయంలో ఒక దీపాన్ని పెట్టి పదహారు ప్రదక్షిణాలు చేసుకోండి. అలాగే నవగ్రహ ప్రదక్షిణాన్ని చేసుకోండి. మీరు అనుకున్న ప్రతి పనిలో ఒక చక్కటి విజయాలు సాధించుకుని ముందుకెళ్ళేటువంటి వారంగా వృషభ రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.